శ్రవణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మరి ఆంధ్రులకి మరి తొలి అమావాస్యగా ఈ ఉగాది పర్వదినం మరి తీపి, పులుపు, వగర అన్ని రుచులు కలబోసి ఇవ్వడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అంటే మన దైనందిక జీవితంలో అన్ని రకాల రుచులు కూడా కాలానుక్రమంగా ఎలా ఉంటాయో దానికి సింబాలిక్గా ఇది మన పెద్దలు మరి ఉగాది పచ్చడి అనేది మనం చేయటం, ఆ పచ్చడి స్వీకరించి దగ్గరలో ఉన్న ఏ దేవాలయం అయితే ఆ దేవాలయాన్ని దర్శించుకోవటం మరి ఆంధ్రులు అందరూ కూడా మనం చేసుకునే ముఖ్య పండుగ. ముఖ్యంగా ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి స్వామివారి భక్తు మహాశయులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ సంవత్సరం సుమారుగా స్వామివారి ఆదాయం ముప్పై కోట్లుగాను, ఇరవై ఏడున్నర కోట్లు ఖర్చుగాను, రెండున్నర కోట్లు మిగిలిన నిధులుగాను ఉన్నాయి. అవి నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి సుమారుగా ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు కోట్ల ఆదాయంగాను, ముప్పై కోట్లు మాత్రమే ఖర్చుగా వచ్చి ఒక ఐదు ఆరు కోట్లతో వర్క్స్ చేయడం. అలాగే మరి మన స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు వారి సూచనల మేరకు, సలహాల మేరకు ఇక్కడ మరి మేము సజ వెంకటరాజు గారు వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం గ్రామస్తులందరి సహకారంతో. మరి ఎదరెదర కూడా సుమారుగా ఒక నలభై ఐదు రూములు ఫస్ట్ ఫేజ్లో ఇప్పుడు భక్తులకి అకామిడేషన్ ఇవ్వడానికి అది ప్రాజెక్టు శరవేగంగా జరుగుతుంది. అలాగే వకుళమాత నిర్మాణం కూడా మళ్ళీ పునఃప్రారంభించడం జరుగుతుంది. అలాగే మరి మన యాభై రూపాయలు దర్శనం వాళ్ళకి సేకరణ కావడానికి ఇదివరకు రెండు గంటలు పట్టేది, ఇప్పుడు ముప్పై ఐదు నిమిషాల్లోనే నిన్న మరి అందరూ కూడా ఫ్రీ దర్శనం కానీ యాభై రూపాయల దర్శనం కానీ అవ్వడం జరిగింది. అలాగే భక్తులు కూడా మరి తోసుకోకుండా వెళ్ళిపోవడానికి వీలుగా కూడా మళ్ళా మరి పడమర ద్వారాన్ని కూడా మళ్ళీ ఇంకొక ఫ్లైఓవర్ ఈ మన రథోత్సవం అయిన వెంటనే కూడా అది కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. అలాగే అదనంగా ప్రసాదాల కౌంటర్లు కూడా పెంచడం జరిగింది, ప్రసాదాల నాణ్యత పెంచడం జరిగింది. మరి అలాగే భక్తులకి ఏ విధమైన సేవలు సౌకర్యాలు కల్పించాలో అవన్నీ కూడా మేము మా మేనేజ్మెంటు ఎమ్మెల్యే గారి సహకారంతో సూచనలతో మరి మరి కాస్త ఈ సంవత్సరంలో చేసి ఇంకాస్త మెరుగ్గా ఈ సంవత్సరంలో అన్ని రకాలుగాను మనం ఏర్పాటు చేస్తామని చెప్పేసి మరి మేము ఈ ఈ దేవస్థానం తరఫున భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ నమః.